Hi guys, welcome to our channel. Bigg Boss house లో ప్రస్తుతం Prabhavati two point O task జరుగుతున్న సంగతి తెలిసిందే. ఈ టాస్క్ ఏంటంటే ఎవరి టీంకి ఎక్కువ కోడిగుడ్లు వస్తాయో వాళ్ళే ఈ టాస్క్ లో విజేతగా నిలుస్తారని బిగ్ బాస్ తెలియజేశాడు. అయితే ఈ టాస్క్ లో అప్పుడప్పుడు తెల్లగుడ్డే కాకుండా గ్రీన్, వైట్, బ్లాక్ ఇలా గోల్డ్ కలర్, రెడ్ కలర్ లాంటి ఎన్నో కలర్స్ తో గుడ్లు బిగ్ బాస్ వేస్తూ ఉంటాడు. అయితే ఒక్కొక్క కలర్ గుడ్డుకి ఒక్కొక్క పవర్ ఉంటుందని చెప్పొచ్చు. ఈ కిందలో భాగంగా నిఖిల్ కి లైవ్ లో ఒక కోడిగుడ్డు దొరికింది. ఆ గుడ్డు మామూలు గుడ్డు కాదండోయ్, అది రెడ్ కలర్ గుడ్డు. అయితే ఈ రెడ్ కలర్ గుడ్డుని ఎప్పుడైతే చూశాడో అదేమైనా డేంజర్ గుడ్డో లేకపోతే పవర్ గుడ్డో తెలియదు, కానీ ఇక ఆ గుడ్డుని చూసిన వెంటనే నిఖిల్ నేరుగా హౌస్ లోకి వెళ్లి వాళ్ళ టీంతో పంచుకున్నాడు. అక్కడ బయట ఒక గుడ్డు ఉంది, రెడ్ కలర్, ఇప్పుడే నేను ఇలా లోపలికి వస్తున్నప్పుడు అప్పుడే పడింది, అది తీసుకొచ్చా అంటూ వాళ్ళ టీంతో అడుగుతూ ఉంటే కిరాక్ సీత అంటుంది, వెళ్ళు బేగా వెళ్ళి తీసుకొచ్చేసే, అలాంటి కోడిగుడ్డు పడితే ఏదో స్పెషల్ పవర్ ఉంటుంది, నిఖిల్ నేను లాస్ట్ సీజన్ లో చూశాను అంటూ చెప్తుంది. వెంటనే ఆలస్యం చేయకుండా నిఖిల్ పరిగెత్తుకుంటూ వచ్చి ఆ గుడ్డుని తీసుకొని జేబులో పెట్టుకుంటాడు. ఇక తర్వాత వాళ్ళ హౌస్ మేట్స్ కి ఆ గుడ్డుని చూపించి ఏం మాట్లాడుతూ ఉన్నాడంటే, ఇదేదో రెడ్ గుడ్ కాబట్టి మనకి ఈ గుడ్డు దొరికిందని ఎవరికీ చెప్పొద్దు, బిగ్ బాస్ అడిగితే తప్ప. కాబట్టి ఈ గుడ్డు వాళ్ళు దొంగతనం చేయకుండా ఉండాలంటే ఒక ప్లేస్ లో పెట్టాలి, అక్కడ ఇక్కడ పెడితే ఆ మణికంఠగాడో లేకపోతే యష్మియో ఎవరో ఒకళ్ళు తీసుకుంటారు. ఇదే గుడ్డు నా జేబులో పెట్టుకుంటే ఎవడు తీసుకోడు. ఒక సామెత ఉంటది కదా, ఇంటి దొంగనైనా సరే ఈశ్వరుడు పట్టలేడని, అలాంటిది ఆ గుడ్డు నా దగ్గరే ఉంటే ఎవడు తీసుకుంటాడు అంటూ మంచి మాస్టర్ ప్లాన్ వేసి ఆ గుడ్డును దాచేశాడు. ఇంతలో బిగ్ బాస్ నిఖిల్ని పిలిచి, నిఖిల్ నీకేదైతే గుడ్డు దొరికిందో ఆ గుడ్డుని ఎవరు దొబ్బేయకుండా చూసుకోవాల్సిన బాధ్యత నీది అంటూ చెప్పుకొచ్చారు. అంతే, బిగ్ బాస్ ఇలా అనౌన్స్ చేశాడు అంటే మరి అభయ్ టీంలో ఉన్న వాళ్ళకి ఎవరికన్నా సీక్రెట్ టాస్క్ ఇస్తాడేమో చూడాలి. మొత్తానికి నిఖిల్కి రెడ్ గుడ్డు దొరికిన దానిపై ఏ స్పెషల్ పవర్ ఉంటుందని మీరు అనుకుంటున్నారు? కామెంట్ రూపంలో తెలపండి. మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండండి మన ఛానల్ని.